గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning.
ఈరోజు మనము జ్ఞానాభివృద్ధిలో ఉ, ఊ, రు, ఏ, ఏ అక్షరాలు బొమ్మలు చూద్దామా? చూద్దామా బొమ్మలు? బొమ్మలు అంటే ఇష్టమేనా మీకు?
ఇష్టం మేడం.
రోజు బొమ్మలు చూస్తారు కదా, చూస్తారా?
చూస్తాం మేడం.
అయితే మీకు ఈరోజు కొన్ని బొమ్మలు చూపిస్తా. ఆ బొమ్మలలో ఉ, ఊ, రు, ఏ, ఏ అనే అక్షరాలను కూడా మీకు పరిచయం చేస్తా, సరేనా? ఓకే, చూడండి, ఈ అక్షరము ఉ. ఊ. ఇక్కడ ఈ బొమ్మ ఏంటి? ఉడత.
ఉడత.
ఈ బొమ్మ ఏంటి? ఉట్టి.
కుట్టి.
ఉడత, ఉట్టి.
ఉడత. కుట్టి.
ఉడత, ఉట్టి.
కుట్టి. కుట్టి. కుట్టి.
ఇది ఈ అక్షరం ఏంటంటే ఊ.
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 ఈ బొమ్మ ఏంటో తెలుసా? ఊయల.
ఊయల.
ఈ బొమ్మ ఊడ.
ఊడ.
ఎప్పుడైనా మర్రి చెట్టు చూసారా?
ఆ, చూసాం మేడం.
మర్రి చెట్టుకు ఊడలు ఉంటాయి కదా, ఇలా పట్టుకొని ఊగుతూ ఆడుకుంటాం కదా చిన్నప్పుడు. మీరు ఆడుకుంటారా? మీ ఇంటి దగ్గర మర్రి చెట్లు ఉన్నాయా?
అనుకున్నాం మేడం.
సరే, అయితే ఆ ఊడ అన్నమాట. ఊ,
ఊ.
ఊయల. ఈ బొమ్మ ఏంటి?
ఊయల.
ఈ బొమ్మ ఊడ.
ఊడ.
ఇప్పుడు ఇంకొక కొన్ని బొమ్మలు చూపిస్తా మీకు. రు.
రు.
ఈ బొమ్మ ఏంటో తెలుసా మీకు? ఋషి.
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 వృక్షం.
వృక్ష.
ఋషి, వృక్షం.
ఋషి. వృక్ష.
ఏ.
ఏ.
ఈ బొమ్మ ఏంటో తెలుసా మీకు?
తెలుసు.
ఎలుక.
ఎలుక.
ఎలుక. ఏం బొమ్మ?
ఎలుక.
ఎలుక. ఈ బొమ్మ ఎద్దు.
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 ఎలుక, ఎద్దు.
ఎలుక. ఎద్దు.
ఏ.
ఏ.
ఈ బొమ్మ మీరు చెప్పండి. తొండ ఉంటది, పెద్ద చెవులు ఉన్నాయి కదా, ఏం బొమ్మ ఇది?
తొండ. తొండ.
ఏనుగుది?
తొండ.
ఏనుగు. ఏనుగు.
ఏనుగు.
ఈ బొమ్మ ఏతం.
ఏతం.
ఏనుగు, ఏతం.
ఏనుగు.
ఏతం. వెరీ గుడ్, భలే చెప్పారు. ఇప్పుడు బొమ్మలన్నీ ఒకసారి చెప్దామా? ఉడత, ఉట్టి, ఊయల, ఊడ, ఋషి, వృక్షం, ఎలుక, ఎద్దు, ఏనుగు, ఏతం.
ఉడత. కుట్టి. ఊయల. ఊడ. ఋషి. వృక్షం. ఎలుక. ఎద్దు. ఏనుగు. ఏతం.
ఈ బొమ్మలన్నీ నచ్చాయా మీకు? మీరు ఈ బొమ్మలు చూస్తా ఉంటే బొమ్మల్లో ఉన్న జంతువులు ఇవన్నీ చూసారా మీరు? చూసారా?
మేడం, జంతువులు అడవిలో ఉంటాయి మేడం.
అడవిలో ఉంటాయా?
నేను కూడా.
నువ్వు చూసావా? అయితే మళ్ళీ చెప్పండి అమ్మ నాతో. ఊ, రు ఏ ఏ ఈ అక్షరాలతో మనము ఈరోజు బొమ్మలు చూసాం కదా. రేపు మళ్ళీ అడుగుతాను, మీరు నాకు చెప్పాలి, సరేనా? మర్చిపోకూడదు.